First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ ఒకటి కేపీహెచ్బిలో.
కంప్లైంట్ ఇవ్వడము దాని గురించి ఈ మధ్య హాట్ టాపిక్ అయింది. ఇక్కడ చూడాల్సింది అలాంటి వ్యక్తిని ఎవరైనా ఆదర్శంగా తీసుకోమని ఎవరైనా చెప్పరు. ఒక ఇప్పుడు మీకు చెడు అనిపించింది అనుకో, ఆ వ్యక్తి ఆ వ్యక్తి స్వభావం చూస్తారు అంతే. మీరు ఆ వ్యక్తిని ఏదో ఏదో ఇన్స్పిరేషన్గా తీసుకోండి అని ఎవరైనా చెప్పరు. బిగ్ బాస్ అనేది జస్ట్ ఒక ఒక ఎంటర్టైన్మెంట్ అంతే. అక్కడ నీకేమి బిగ్ బాస్కి వెళ్ళే ముందు కానీ ఎక్కడైనా కానీ బిగ్ బిగ్ బాస్ ముందు కానీ ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కానీ వాళ్ళు ఏం చెప్పరు కదా, మా షోని ఆదర్శంగా తీసుకోండి, ఇది సమాజానికి ఉపయోగపడుతుంది, సమాజాన్ని మెరుగుపరుస్తుందని చెప్పేసి చెప్పరు. అది జనాలు తీసుకుంటే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళని బయటకన్నా పంపించండి, లేకపోతే షో మొత్తానికి బ్యాన్ చేయండి అనే విధంగా బయట నడుస్తుంది. సో ఈ రెండిట్లో ఒక ఆప్షన్ అంటే మీరు ఏ ఆప్షన్ చెప్తారు?
సరే, ఇప్పుడు ఆవిడ వచ్చింది తప్పు అంటే ఇప్పుడు ఆవిడ తప్పు చేసి చూపిస్తుంది కదా, అంటే మిగతా వాళ్ళందరూ కరెక్ట్ ఏం కాదు కదా, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి.
అవును,
ఏమంటే డిస్ప్లే అవ్వట్లే, ఏమంటే డిస్ప్లే అయింది అంతే తేడా. ఇప్పుడు ఆవిడదంటే డిస్ప్లే అయింది కాబట్టి ఆవిడ తప్పని చెప్పేసి ప్రపంచమంతా ఆవిడ వేలెత్తి చూపిస్తుంటారు.
అంటే ఆ ఒక్కరనే కాదు, అలేఖ్య అంటే రమ్య గురించి ఆమె గురించి అంటున్నారు.
మిగతా వాళ్ళని మాత్రము మంచోళ్ళు మంచి వాళ్ళని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు వాళ్ళైనా ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు వాళ్ళైనా ఏదైనా ఆలోచిస్తారు. ఇప్పుడు బిగ్ బాస్ అనేది నాగార్జున గారు ఏమైనా ఎక్కడైనా చెప్పారా, ఈ షోని ఆదర్శంగా తీసుకోండి, సమాజానికి ఉపయోగపడుతుంది, సమాజ సేవ చేయండి, షోని చూసుకొని అని చెప్పేసి చెప్పలేదు. ఎంటర్టైన్మెంట్ని ఎంటర్టైన్మెంట్ లాగే చూడాలి. సో అది జనాలు తప్పు అవుతుంది, మీరు చూసే విధానం తప్పు. అది బిగ్ బాస్ అనేది జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్. ఇప్పుడు అందులో వచ్చిన వాళ్ళు ఎవరేమి సమాజాన్ని ఉద్ధరించి రాలేదు అక్కడ. ఇప్పుడు ఎవరైనా కానీ అక్కడేం సమాజాన్ని ఉద్ధరించి రాలేదు. చాలా మంది ట్రోల్ అయ్యి ఫేమస్ అయ్యి వచ్చిన వాళ్ళే, కొంతమంది తమను తాము ట్రోల్ చేసుకొని వచ్చిన వాళ్ళే, ఒకరిని తిట్టొచ్చిన వాళ్ళే, ఒకరితో గొడవలు పెట్టుకొని వచ్చిన వాళ్ళే, ఇలాంటి వాళ్ళే ఉంటారు ఫేమస్ అయిన వాళ్ళు. సో ఫేమ్ అయిన వాళ్ళనే చూసుకోవాలి తప్ప అక్కడ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ మాత్రం అవసరం లేదు. జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్. ఇప్పుడు ఆవిడ అరుస్తుంది, అది ఆవిడ స్వభావం. ఇందా నాగార్జున గారు కూడా చెప్పారు ప్రోమో ప్రోమో చూస్తే, అంతేనా నువ్వు ఇలానే ఉంటావా అని చెప్పేసి అన్నారు. లేదు సార్ అని చెప్పి, నా స్వభావం ఇంతే సార్, నేను ఇలాగే మాట్లాడతాను. అది అందరితో అంతే కదా. ఇప్పుడు ఆవిడ కళ్యాణ్తో కూడా అలాగే బిహేవ్ చేసింది. సో అదొక స్వభావం అంతే. ఇప్పుడు తన్నే పాయింట్అవుట్ చేసి చూపించడం అది ఎంతవరకు కరెక్ట్ కూడా చూసుకోండి ఒకసారి.
నిన్న కెప్టెన్సీ టాస్క్ గురించి చెప్తారా? సునీల్ శెట్టి విన్ అయ్యారు, కెప్టెన్సీ అయ్యారు, కెప్టెన్ అయ్యారు.
అవును, సుమన్ శెట్టి గారు కెప్టెన్ అయ్యారు, మంచి విషయమే. తను ప్రమాణ స్వీకారంలా కూడా బాగా చేశారు, మంచి మంచిదే. ఇప్పుడు ఇద్దరు కెప్టెన్లు కదా, ఇప్పుడు ఫస్ట్ టైం బిగ్ బాస్ సీజన్లో ఇప్పటిదాకా ఎప్పుడు లేని ఇద్దరు కెప్టెన్లు. సో పర్లేదు, సుమన్ శెట్టి గారు కెప్టెన్ అవ్వడం. ఇంకొక అతని పేరు నాకు
సో విన్నింగ్ ఛాన్స్ ఎవరికి ఎక్కువ ఉంది?
నేనైతే టాప్ త్రీ చెప్పేస్తాను చూడండి. ఇంత మించి వీళ్ళు మిగతా వాళ్ళు వచ్చినా కూడా నన్ను అంతగా రాణించలేకపోవచ్చు, వేస్ట్ నన్ను. కానీ ఆ ముగ్గురు ఎవరంటే తనుజ గారు, సుమన్ శెట్టి గారు, ఇమానుయల్, వీళ్ళ ముగ్గురే ఉంటారు నాకు తెలిసి లాస్ట్ వరకు కూడా. నాకు ఇదే అనిపిస్తుంది, చెప్తున్నా మనసులో మాట. వీళ్ళ ముగ్గురులోనే విన్నర్ డిసైడ్ చేస్తారు నాకు తెలిసి. వీళ్ళలో విన్నర్ అయితే నాకు తెలిసి ఇమానుయల్ని ఏమన్నా థర్డ్లో పెట్టి తనుజాని కానీ సుమన్ శెట్టి గారిని ఇంక ఇద్దరు వాళ్ళిద్దరు కొట్టుకుంటారు. నాకు
అంటే భరణికి మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, ఆయన అవ్వచ్చు అనుకున్నారు దీని గురించి?
లేదు భరణి గారు అంతగా లేదు, వీళ్ళంతా అంటే బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత తన పని తను చేసుకుంటున్నాడు భరణి. కాకపోతే బిగ్ బాస్ లో అదొక్కటే కాకుండా మిగతావన్నీ చేసుకుంటూ పోయేదైతే తనుజ, సుమన్ శెట్టి ఇద్దరు పర్లేదు
ఓకే, సో గేమ్స్ పరంగా ఎవరు బాగా ఆడుతున్నారు?
పర్లేదు ఆడుతున్నారు బాగానే. డెమాన్ పవన్ కూడా పర్లేదు ఆడుతున్నారు.
మైండ్ గేమ్ ఎవరైనా ఆడుతున్నారా?
మైండ్ గేమ్ అంటే ఇప్పుడు ఇంకా సేఫ్ గేమ్ అంటారు దాన్ని.
ఉమ్, ఉమ్,
భరణి గారు కూడా సేఫ్ గేమ్ ఆడారు కొన్నాళ్ళు, పర్లేదు.
ఉమ్,
అయితే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు Divvela Madhuri గారు కొంచెం సైలెంట్ అవ్వడం బెటర్.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు తన మీదే ప్రపంచం అంతా ఏలు ఏలు చూపిస్తుంది కాబట్టి తన పని కొంచెం సైలెంట్ చేసుకోవడం, అరవడం మానేసి చేస్తే పర్లేదు.
ఉమ్, ఉమ్,
తను వచ్చిన దాకా తన స్వభావం నాది ఇది నా రేంజ్ అని చెప్పి చెప్పేసినట్టు మాట్లాడిన మాటలు మాట్లాడినట్టుంది.
ఉమ్,
సో అందరు తనని అనడం, ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ కూడా కొంచెం రూడ్గా బిహేవ్ చేయడం ఇది తప్పు.
ఉమ్,
ఇది బిగ్ బాస్ షోలో వర్తించదు.
ఉమ్,
ఏదైనా కానీ మనుషుల జనాల మనసులను పొంది ఆకర్షిస్తే బాగుంటుంది ఫ్యూచర్ ఎప్పటికైనా.
ఉమ్. సో Bigg Boss nine house లో మొత్తం ఇప్పుడు ఎవరైనా సరే బాధపడినా ఒక స్టాండ్ తీసుకునే వాళ్ళు ఆ, పేరు చెప్పమంటే మీరు ఎవరి పేరు చెప్పండి?
అంటే బాధపడే వాళ్ళ
బాధపడినప్పుడు వచ్చి మాట్లాడే వాళ్ళు కానీ ఓదార్చే వాళ్ళు.
మన అంటే నాకు తెలిసి భరణి అన్న ఎక్కువ.
ఉమ్,
భరణి గారే ప్రతిదీ పాపం బంధాలు కూడా కలుపుకుంటూ పోయాడు ఆయన కొన్నాళ్ళ వరకు.
ఉమ్,
తర్వాత మళ్ళీ సార్ అనడం, తనుజ ఇలా ఫస్ట్ అమ్మ అమ్మ ఇలా నాన్న అనుకోవడం ఇలా అనడం.
ఉమ్,
సో ఇది ఒక స్ట్రాటజీ అనమాట.
ఉమ్.
కలుపుకుంటూ పోతే గొడవ అంటే చీటికి మాటి గొడవ అంటే ఇంకా Divvela Madhuri గారే వస్తారు ఇప్పుడు.
చిటికి మాటికి గొడవ పడే వాళ్ళు ఎవరు? ఉమ్,
ఆవిడ ఇంకా చిన్న చిన్న విషయాలకు తిన్నా గొడవే, తినకపోయినా గొడవే, నిద్రపోయినా గొడవే, నిద్రపోకపోయినా గొడవే, అరిచినా గొడవే, అరకపోయినా గొడవే. సో ఇలా సిల్లి సిల్లి అనమాట. ఇది జనాలకు ఎలా ప్రోటేట్ అవుతుందంటే ఏ ఏంట్రా బాబు విసుకొచ్చేస్తుంది చూసి అని చెప్పేసి.
ఉమ్,
ఏదైనా గొడవ పడితే దానికి సబ్జెక్ట్ ఉండాలి, సబ్జెక్ట్ మీద పోరాడి గొడవ పడాలి.
ఉమ్, ఉమ్,
అలా కాకుండా చిన్నపిల్లల గొడవ పడితే ఎవడేం ఎవడేం చేయలేడు. ఇంకా ఇంకా వాళ్ళ
ఉమ్. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన చిట్టి పికిల్ సిస్టర్ గురించి చెప్తారా? ఎలా ఉంది ఆట?
ఇప్పుడు ఆవిడ ఏంటంటే ఫస్ట్లో ఆవిడ కూడా ఏం టాస్క్ ఏం చేసింది, ఏం చేయలేదు సరిగ్గా.
ఉమ్,
సో ఇప్పుడిప్పుడు ఏదో ఆడుతుంది, చూద్దాం ముందు ముందు ఎలా ఆడుతుందో. ఇప్పుడు మనం డిసైడ్ చేయలేం కదా, వన్ వీకే కదా ఇంకా.
ఉమ్.
నెక్స్ట్ వీక్ నాకు తెలిసి వీళ్ళలోనే ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చిన ఐదు మందిలోనే నాకు తెలిసి ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారేమో.
ఎవరు అనుకుంటున్నారు? ఎవరు?
నాకు తెలిసి Divvela Madhuri చేస్తారేమో వీళ్ళు, నాకు అదే అనిపిస్తుంది.
ఉమ్.
ఫస్ట్లో నేను కూడా మంచి ఫైర్ మీద వచ్చింది అని చెప్పేసి అనుకున్నా, కానీ ఇప్పుడేమో ఆ అరుపులు కానీ చిన్న చిన్న విషయాలకి ఫైర్ అవ్వడం కానీ అది మిస్ఫైర్ అయింది కాస్త.
అంటే గట్టిగా
ఆ ఫైర్ కాస్త మిస్ఫైర్ అవుతుంది.
అంటే గట్టిగా అరిచే వాళ్ళే ఉంటారు బిగ్ బాస్ హౌస్ లోనే ఒకటి ఉంది కదా.
ఆ మర్యాద మనిషిని ఏం చేశారు పాప, మాస్క్ మ్యాన్ని, ఆయన పేరు హరిత హరీష్, సారీ మర్యాద మనుషులు హరిత హరీష్ గారు ఏం చేశారు, మాస్క్ మ్యాన్ని ఏమైపోయాడు, గట్టి గట్టి గరుస్తా అని చెప్పేసి బయట పంపించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇక్కడ దయచేసి ప్రజల్ని ఏ విధంగా ఆకట్టుకునే ఆట ఆడాలో ఆ ఆట ఆడి వాళ్ళని ఆకర్షిస్తే ఉంటారు బిగ్ బాస్ హౌస్లో.
ఉమ్.
లేదు మేము అడ్డంగా ఎదిగేస్తాము తొక్కేస్తాము అంటే ఇంకా అవ్వదు అది.